రైతు సోదరులకు నమస్కారం. మొక్కజొన్న పంటను పండిస్తున్న రైతులు తరచుగా ఎదుర్కొనే ప్రధాన సమస్యల్లో ఒకటి కత్తెర పురుగు. ఈ పురుగు పిలక దశ నుంచే మొక్కపై దాడి చేస్తుంది. మొదట ఆకులను తిని నాశనం చేస్తుంది. తర్వాత కాండంలోకి తొలిచి లోపల నుంచే పంటను దెబ్బతీస్తుంది. దీని ప్రభావం వలన మొక్కల పెరుగుదల మందగించి చివరికి దిగుబడి తీవ్రంగా తగ్గిపోతుంది. ఈ సమస్యకు అద్భుత పరిష్కారంగా జెనరిక్ క్రాప్ సైన్స్ వారు తీసుకువచ్చారు Gen Radar. Gen Radar ప్రత్యేకమైన ఫార్ములాతో రూపొందించబడింది. ఇది కత్తెర పురుగుతో పాటు లద్దె పురుగు వంటి అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. Gen Radar two hundred and fifty మిల్లీలీటర్స్ని ఒక ఎకరానికి పిచికారి చేయడం ద్వారా పంటకు పూర్తి రక్షణ లభిస్తుంది. పంటకు కావలసిన సూక్ష్మ పోషకాలను అందించడానికి జెన్ మ్యాక్స్ ఫార్ములా సిక్స్. ఇది జింక్, ఐరన్ వంటి అన్ని ముఖ్యమైన సూక్ష్మ పోషకాలను సమతుల్యంగా అందిస్తుంది. దీని వలన ఆకులలో పచ్చదనం పెరిగి మొక్కల రోగనిరోధక శక్తి మెరుగవుతుంది. స్థూల పోషకాలు ఎన్పీకే అందించడానికి జెన్జైమ్ లిక్విడ్. ఇది మొక్కల వేగవంతమైన ఎదుగుదలకు, బలమైన వేర్ల అభివృద్ధికి, అలాగే సమృద్ధిగా పూతగింజల ఏర్పాటుకు సహాయపడుతుంది. మరిన్ని వివరాలకు వెంటనే సంప్రదించండి జెనరిక్ క్రాప్ సైన్సెస్ ప్రతినిధిని.